నేను మీ కొమరెల్లి శ్రీనివాస్, కమలా ఆర్ట్స్. సో ఇప్పుడు కొమరెల్లి నుంచి దాదాపు మనం ఒక ఎనభై కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి వచ్చినాము. సో చౌటుప్పల్ దగ్గరలో ఉన్నటువంటి సంగం, ఆ సంఘం అనేటువంటి ఏ మండలమా, సో సంగం అనేటువంటి ఒక గ్రామంలో మనము ఇప్పుడు ఉన్నాం.
గ్రామం.
చాలా విచిత్రమైనటువంటి అద్భుతమైనటువంటి లొకేషన్ కనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ ప్రాంతం గురించి నాకు పెద్దగా డీటెయిల్స్ ఏం తెలియవు. సో మన పక్కన ఒక అద్భుతమైనటువంటి ఈ ప్ర ఈ ప్రాంత వాసుడు, స్థానికుడు ఉన్నాడు. ఒకసారి ఆయన అడిగి ఆయన ఎవరు, ఆయన పేరేంటి, ఆయన వివరాలన్నీ కనుక్కొని ఆయన ఏం చెప్తాడు ఈ పరిసర ప్రాంతం గురించి సో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Okay, ready? సరే. సో చెప్పండి, మీ పేరేంటి?
Hi, myself Sandeep Kishan. I'm
Sandeep Kishan. Okay, ఎక్కడ ఫ్రమ్?
my Gollapalli village.
Bollepalli village కి చెందినటువంటి సందీప్ కిషన్ గారు. చెప్పండి, ఇప్పుడు ఈ పరిసర ప్రాంతం ఉంది కదా, ఇంత అద్భుతంగా ఉంది. సో చుట్టుపక్కల వాటర్ వెళ్తున్నాయి, ప్లస్ ఎక్కడో దూరంగా మాకు ఒక శివలింగం కూడా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, అక్కడ ఒక దూరంగా ఒక శివలింగం ఉంది. సో ఆ శివలింగం ఎందుకు ఉంది, దాని గురించి కొంచెం ఏమైనా చెప్తారా మా ప్రేక్షకులకి?
చెప్తా, మా ప్లాన్ చేస్తాను.
చలో చెప్పండి.
మన దేవాలయం ఇది. అప్పట్లో స్వయంభూ అని కూడా చెప్పేది.
అచ్చా, ఓకే
ఆ, అప్పుడు ఈ రూట్ లేకుండే, అక్కడ నుంచి పైనుంచి వచ్చేది ఉండే, అక్కడ నుంచి రూట్.
ఓకే
చాలా మంది చాలా నమ్మకం ఉంటది. కార్తీక మాసంలో జాతర లాగా అవుతుంది ఇక్కడ. ఇక్కడ ఆ, మొన్న శివరాత్రి రోజు కూడా చాలా ప్రోగ్రామ్ చిన్న చిన్న అవి జరుగుతుంటాయి.
ఎస్ ఓకే, వచ్చారు ఇక్కడికి జనాలు. ఓకే
సిటీ సిటీ పబ్లిక్ బాగా వస్తారు ఇక్కడికి.
ఓకే, అరే సేమ్ అమర్నాథ్ స్టైల్లో ఉంది, ఏది జ్యోతిర్లింగం లాగా ఉంది ఈ శివలింగం ఇది.
ఆ,
ఏక్ మినిట్. ఓకే, సో ఇక్కడ చుట్టుపక్కల వాటర్ ప్రవహిస్తున్నటువంటి సౌండ్ వస్తుంది కాబట్టి ఒకసారి మనము ఆ శివలింగం దగ్గరికి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం ఇప్పుడు మనం. ఓకే, అప్పుడు కొంచెం కష్టంతో కూడుకున్నటువంటి విషయం ఏముంది దగ్గరికి పోవడం, అయినా సరే we will try. ఆ వెనకాల కనిపిస్తున్నటువంటి శివలింగం దగ్గరికి ఇప్పుడు మనం వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. సో ఇక్కడ చూడండి, సందీప్ కిషన్. ఎస్, సందీప్ కిషన్ ఆల్రెడీ ఇగో వాటర్లో ఉన్నాడు. సో కొంచెం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడికి వెళ్ళడానికి సాహసం అనే చెప్పాలి, తిరిగి ట్రై చేస్తాం.
వాటర్ ఫ్లో ఎక్కువ, వాటర్ ఫ్లో ఎక్కువ.
సో ఇప్పుడు మేము మీకు వాటర్ ఫ్లో కొంచెం ఎక్కువనే ఉంది కాబట్టి ఇప్పుడు ఏంటంటే మీకు సెల్ఫీ మోడ్ కాకుండా ముందు సందీప్ కిషన్ ఎలా వెళ్తాడో మీకు చూపిస్తా. ఓకే, సో వావ్, చుట్టుపక్కల మొత్తం గలగల పారేటువంటి సెలయేలి శబ్దాలు ప్లస్ అందమైనటువంటి ప్రకృతి, ఆ వాటర్ ఫ్లో సెంటర్ పాయింట్ లో ఒక లింగం, స్వయంభూ లింగం అనేటువంటి ఒక టాక్ ఉంది. సో మొత్తానికి ఒక్కసారి మనం ఈ శివలింగాన్ని దర్శిస్తే ఏదో ఒక తెలియని అనుభూతి అయితే ఖచ్చితంగా కలుగుతుంది. ఎందుకంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడికి దర్శనానికి వచ్చేటువంటి చాలా మంది ఈ మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ శివలింగం వెనక సైడ్ నుండి ఉండి సో రెండు చేతులు వేసి కౌగిలించుకుంటే కనుక రెండు చేతులు కలిస్తే వాళ్ళకి నిజంగానే అదృష్టం అనేది ఉన్నట్టుగా లెక్క అని ఇక్కడ లోకల్ సెంటిమెంట్ అంట. ఒక్కసారి సందీప్ కిషన్ మీరు పట్టుకొని నేను ట్రై చేస్తా.
ఓకే,
సో నాకు లక్ ఉందా లేదా అనేది చూద్దాం. తిరిగి ప్రయత్నం కదా. నాకు తెలిసి అయితే నాకు ఉన్న నాలెడ్జ్ మేరకు నేనున్న హైట్కి శివలింగం హైట్కి చాలా తేడా ఉంది. లాజికల్ గా ఎట్లా ఆలోచించినా కౌగిలించిన సోర్స్ అంటే నా దాన్ని ఏమంటారు, అదే స్వామివారిని అది చేసుకునే అవకాశం నాకు ఉండొచ్చు లేకపోవచ్చు అని అనుకుంటారా?
maybe maybe luck.
తిరిగి హర హర Mahadev తిరిగి ట్రై చేస్తున్నా. ఓకే, హర హర మహాదేవ జయ మల్లన్న. అబ్బో చాలా అంటే ఎక్కడి నుంచైనా చేయొచ్చా లేకపోతే ఎక్కడి నుంచి చేయొచ్చా?
బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళి.
ఓకే ఇలానా? లేదే అంటే లేదు కదా. హలో ఇగో ఇగో ఓహో ఓ ఇక్కడ కొంచెం ఆనందం ఒకసారి రా, ఇక్కడ చూడు.
ఓకే ఓకే
నాకు అదృష్టం ఉన్నట్టేనా ఒక రేంజ్ లా?
ఓకే ఓకే ఉన్నది.
ఇగో పక్క అసలు ఇట్లా కూడా అన్నదా?
చాలా చాలా మందికి ఆనదు.
ఓకే, ప్రయత్నం చేయగా చేయగా శివయ్య నాకు దొరికినట్టే లెక్క. చలో రైట్. సో కాబట్టి ఫ్రెండ్స్, అయ్యయ్యో ఇక్కడ ఈ సెంటిమెంట్ అనేది ఉంది. సో నేను ముందు కింది నుంచి ట్రై చేసినా దొరకలేదు. సో ప్రయత్నం చేస్తూ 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 పైకి వచ్చాను.
ఇటు ఇదిరా.
ఆహా, ఇలా ప్రయత్నం చేస్తూ చేస్తూ పైకి వచ్చిన తర్వాత నాకు నిజంగా గమ్మత్తైన విషయం, విచిత్రమైన విషయం మళ్ళీసారి ట్రై చేస్తాను నేను.
ఓకే,
ఏ సైలెన్స్ సార్, ట్రై చేద్దాం. ఎందుకంటే నాకు చాలా వింతగా అనిపిస్తుంది. ఎందుకంటే కిందికెళ్ళి మీదికి నిజంగా ఒకే లెవెల్లో ఉన్నప్పుడు నాకు కింద ఆనలేదు, కానీ పైకి వచ్చినప్పుడు చేతులు కలుస్తున్నాయి.
అవును, పైన. అవును.
అదేమి విచిత్రం అంటారా? రైట్. సో ఒకసారి లేనా పుట్టాడు, ఇక్కడ దొరకట్లేదు. హర హర మహాదేవ.
రేయ్,
ఏ ఆనింది అవకాశం అది కొంచెం దగ్గర రా, నా చేతుల మీద నుంచి. అబ్బో చాలా కొంచెం కష్టంతో కూడుకున్న విషయమే. ఆనింది కదా.
ఓకే, టచ్ అయింది, టచ్ అయింది.
ఒకసారి చూద్దాం. అట్లా కిందకి ఎంత ఎంత దాకా పోతుంది? కరెక్ట్గా ఈ లెవెలా కరెక్ట్గా వస్తుందా?
ఈ లెవెల్.
ఓకే రైట్, ఇగో డ్రెస్ మొత్తం అనేది నాశనం అయింది. సో దీనికి వేదాంతంలో ఒక మాట ఉంటుంది, ఏంటంటే భగవంతుని నువ్వు అందుకోవాలి అనుకుంటే శరీరం మీద మనసు మీద మానము అభిమానము అనేవి ఉండకూడదు. మానవ మానవులకు అతీతమైన మనస్థితి నీకు ఉన్నప్పుడు మాత్రమే భగవంతుడు నీకు అందుతాడు అనేది నిజం అని చెప్పడానికి మనకి ఇంతకుముందు చాలా చరిత్రలు ఉన్నాయి. అందులో భక్త కన్నప్పది కూడా ఒక చరిత్ర. నాకు ఇప్పుడు ఇది చూస్తుంటే భక్త కన్నప్ప చరిత్ర అనేది గుర్తొచ్చింది. ఏది అయినా మొత్తానికైతే నేను స్వామివారి యొక్క అదృష్టాన్ని అందుకోగలిగిన అనేది చాలా సంతోషకరమైన విషయం.
సిక్స్ లాగా అది ఆగురా నాయన, నువ్వు ఆగు.